అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు పప్పు మామిడికాయ చేసి చికెన్ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి, చికెన్ బాయిల్ చేసి పక్కన పెట్టాను. మొన్న కొంచెం చికెన్ తీసి దీనికి ఇంకొండి ఉల్లిపాయలు అవి కట్ చేస్తాను. ఇవి చికెన్ ఫ్రైకి అన్నమాట అండి. పప్పులోకి ఇవి వేసేద్దాం. మామిడికాయ పప్పు ఈరోజు కట్ చేసేసి మనం పప్పులో వేసేసుకుందాం అండి. మీరేం కర్రీ చేస్తున్నారు? ఉల్లిపాయ కూడా మనం వేసేసుకుంటున్నామండి. ఎండాకాలం పప్పు మామిడికాయలు, పప్పు చారులు ఇవి బాగుంటాయి. కానీ నా కొడుకులాగా ఉన్న వాళ్ళు ఉంటే నీసు ఉండాలా, చికెన్ ఉండాలి రోజుని. వేస్తాం కదండి, టెంకలేదు. మామిడికాయలు కూడా కట్ చేసేసేద్దామండి. స్టవ్ వెలిగించి రైస్ పెట్టాను. మాకు ఇంక మామిడికాయలు ఉన్నంతసేపు ప్రతి దాంట్లోనే మామిడికాయ వేస్తాను. ఇదిగోండి, ఇప్పుడు మనం కట్ చేసేసి మామిడికాయ ముక్కలు వేసి పసుపు, ఉప్పు, కారం కూడా మనం పప్పులో వేసేసుకుందాం. చిన్న గ్లాస్తో వేసాను పప్పు. మామిడికాయలు పెద్ద పుల్లగా లేదండి. ఇదిగోండి, ఇది కూడా వేసేసుకున్నాను కుక్కర్లో. ఇది చికెన్ ఫ్రై చేస్తానండి. అందుకే ఎక్కువ ఉల్లిపాయ ఎక్కువైనా ఉల్లిపాయ. మనం ఇందులో పెట్టుకున్నాం ఈ ప్లేట్లో. ఎత్తుకోండి. ఇలా పొడవుగా కోసేస్తాను. ఫ్రైకి కదండి, ఎలా కోసేసుకున్నా పర్వాలేదు.
నూనెలో అవే మగ్గిపోతాయండి. ఇవి సరిపోతాయి. ఉల్లిపాయ ఎక్కువ వేయను. ఇదిగోండి, పప్పులోకి మనం కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకుందామండి. ఇదిగోండి, కొంచెం కారం, కొంచెం ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకుని దీన్ని మూత పెట్టేసుకుందామండి. కుక్కరు మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి, రైస్ తీసేసాక, రైస్ వాష్ చేసాక కుక్కర్ పెడదాం పప్పుకి. తర్వాత చికెన్ ఫ్రై చేస్తాను. ఇదిగోండి, అన్నం ఉడికిపోతుంది. పక్క స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టాను. పప్పు మనం ఉడికాక మనం వాష్ చేసుకుందాం. ఇదిగోండి, పప్పు కూడా విజిల్ వేస్తుంది. ఒక 3 విజిల్స్ వేసాక నేను కట్టేస్తాను. ఇదిగోండి, ఇప్పుడు మనం చికెన్ ఫ్రై చేసుకుందాం. చికెన్ ఫ్రైకి ఇది బాయిల్ చేసి పెట్టానండి. ఇందులో కొంచెం గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి, ఆయిల్ వేసి, పసుపు వేసి బాయిల్ చేసాను. మొన్న కొంచెం చికెన్ తీసాను. ఇప్పుడు చికెన్ ఫ్రైకి ఇంకో ఒక ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ తీసుకున్నాను, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర లేదు, కరివేపాకు వేస్తాను. దీంట్లో కావాల్సిన ఉప్పు, కారం, కొంచెం ధనియాలు, జీరా పౌడరు, ఇది గరం మసాలా, లవంగాలు, యాలక్కాయలు చేతితో చేసింది అన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం వేసుకుందాం అన్నమాట. ఇప్పుడు ఆయిల్ పెట్టాను కదా, హీట్ ఎక్కుతుంది, మనం చూసుకుందాం. ఇదిగోండి, ఆయిల్ హీట్ ఎక్కింది. మనం ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు మనం వేసేసుకుందాం. కరివేపాకు కూడా వేసేసుకుందామండి. ఇలా వేగుతుండగా కొంచెం మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది కూడా ఒక స్పూన్ వేస్తున్నాను. అందులో కొంచెం వేసాను బాయిల్ చేసినప్పుడు. ఉల్లిపాయ బాగా ఫ్రై అయిపోవాలి.
బాగా కలిపేసుకున్నాం కదండి. అందులో వేసాం పసుపు అది, ఇంక ఇందులో వేయండి ఉప్పు అది వేసాం. తర్వాత చూసుకుందాం మనం. మూత పెట్టుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయ వేపుకుందామండి. ఇదిగోండి, ఉల్లిపాయ బాగా వేగిపోయింది కదండి. మనం ఇప్పుడు చికెన్ ఇందులో వేసేసుకుందాం. శుభ్రం బాగా చేసేసాను. ఇప్పుడు ఇందులో మనం కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం ధనియాలు జీలకర్ర పౌడరు, కొంచెం గరం మసాలా ఇంట్లో చేసింది. ఇప్పుడు బాగా కలిపేసుకుని మనం మూత పెట్టేసుకుందాం. ఇక వాటర్ అది ఏ అవసరం లేదండి. ఇలాగా మనం మూత కూడా ఇందులో తీసేసుకుందాం. ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం, తర్వాత మూత తీసేసుకుందాం. పక్కన పప్పు కూడా తాలింపు ఇది అయిపోయిన తర్వాత పప్పు తాలింపు వేసుకుందాం. ఇదిగోండి, ఒకసారి కలుపుకుందాం. వాటర్ ఏ అవసరం లేదండి, ముందు బాయిల్ చేస్తాం కదా, ఇంకా అవసరం లేదు. ఇలాగా మనం కొంతసేపు బాగా వేపుకుంటే ఉప్పు అది చూసుకున్నాను, అన్నీ సరిపోతాయి. ఓకే, మూత పెట్టుకోవద్దండి, ఇలాగే మనం చూసుకుందాం. ఇదిగోండి, పక్కన స్టవ్ మీద స్టీల్ గిన్నె పెట్టాను, ఆయిల్ పోసాను, పప్పు తాలింపు వేసేస్తాను. ఇదిగోండి, పప్పుకి వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు తాలింపు వేస్తున్నాను.
మధ్య మధ్య ఇలా మనం ఫ్రై కలుపుకుంటా పక్కన పప్పు తాలింపు పెట్టేసుకుందాం. రైస్ కూడా అయిపోయింది. సరి చూస్తున్నా, సరిపోయిందండి, సరిపోయింది. అలా సిమ్లో పెడదాం. ఇదిగోండి పప్పు తాలింపు వేసేస్తున్నామండి. వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. చికెన్ మీద ఒకసారి మూత పెట్టుకున్నాం. పప్పు తాలింపు వేస్తున్నాం కదా. సరిపోతుంది. ఉన్న పోపులు కూడా మనం వేసేస్తాం. పప్పులో మనం ఇంగు వేసుకుందామండి. ఇంగు వేసుకుందాం. కొంచెం ఇంగు వేస్తున్నాను. తాలింపు బాగా ఎర్రగా వేపుకుంటే వెల్లుల్లిపాయలు బాగా వేగితే పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెంమంది ఇలా వేసిన వెంటనే తాలింపు వేసేస్తారు, అవి వేయకుండా. ఇదిగోండి పప్పు తాలింపు వేసేస్తున్నాను. వేగిపోయినాయి పోపు అంతానే. పప్పు వేసేస్తున్నాను. పప్పు తాలింపు వేస్తున్నాను.
కొంచెం నీళ్ళు కడిగి వేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఫ్రై కూడా అయిపోతుంది. ఉప్పు కారాలు అన్నీ కూడా సరిపోయాయి. ఒక 2 నిమిషాలు ఉన్నాక తీసేద్దాం. ఒకసారి పప్పులో కూడా మనం ఉప్పు కూడా చూసేద్దామండి. ఉప్పు అది కరెక్ట్గా సరిపోయింది. ఫ్రై కూడా అయిపోయిందండి. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందామండి. స్టవ్ కట్టేసుకుందామండి. ఇదిగోండి, కూరలు చేసేసాను కదా ఈరోజు లంచ్కి. ఇదిగోండి రైసు, చికెన్ ఫ్రై ఈరోజు ఇప్పుడు చేసిందండి ఈరోజు. పప్పు, మామిడికాయ, పెరుగు. చికెన్ ఫ్రై ఎలా చేశానో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube ఛానల్కి ఫాలో అవుతూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ మీకు వస్తాయి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాం. ఈ వీడియో ఎలా ఉందో చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.